ఆంధ్రప్రదేశ్లో పేరుకు రెండు పార్టీలు పొత్తని ప్రకటించుకున్న Janasena, తెలుగుదేశం పార్టీ స్టిల్ ఈ రోజుకి కూడా సీట్ల సర్దుబాటు విషయంలో లెక్క అయితే తేలలేదు. Pawan కళ్యాణ్ గారిని వెనక్కి తగ్గద్దు అంటూ కాపు సామాజిక వర్గం కానీ, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కీలక నేతలు, కాపు పెద్దలు హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు వెనకుండి ప్రోత్సహిస్తున్నారు. వెనకుండి ఆయనకి కొన్ని కీలక సలహాలు, సూచనలు కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా గోదావరి జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే అసలు ఒకవేళ Janasena అనేది లేకపోతే తెలుగుదేశం పార్టీ అసలు గెలవడం అసాధ్యమని కూడా చెప్తున్నారు. తాజాగా ఆయన రాసిన లేఖలో పశ్చిమ గోదావరి జిల్లాలో Pawan కళ్యాణ్ సామాజిక వర్గం మెండుగా ఉంది. 90% సామాజిక ఓటర్లు Janasena పార్టీని బలపరుస్తున్నాయి. ఇది ఎవరూ కాదనలేని సత్యం. జిల్లాలో తెలుగుదేశం అభ్యర్థులు నెగ్గాలన్నా Janasena ఓటర్ల సపోర్టు లేకుండా నెగ్గలేరు. ఇది నిర్విధాంశం అంటూ ఆయన ఆ లేఖలో రాసుకొచ్చారు. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకునే వైఎస్ఆర్ పార్టీని ఓడించి జిల్లాలోని సీట్లన్నీ Janasena తెలుగుదేశం కూటమిలో వేసుకోవాలంటే జన సైనికుల బలం ఉన్న నియోజకవర్గాలన్నీ జన సైనికులకి Janasena కి కేటాయించాలంటూ తాజాగా ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఒక రకంగా తెలుగుదేశం పార్టీని బ్లాక్మెయిల్ చేస్తున్నారా, డిమాండ్ చేస్తున్నారా? మరి నిజంగా గోదావరి జిల్లాలో ఆ సీట్లన్నీ వాళ్ళకి కేటాయిస్తారా? చూద్దాం.